నవీన్ పోలిశెట్టి నటించిన అనగనగా ఒక రాజు సినిమా విజయం సాధించిన సందర్భంగా విజయ యాత్రను గోదావరి జిల్లాల నుంచి ప్రారంభించి నెల్లూరుకు చేరుకున్నారు. సినిమా 100 కోట్ల కలెక్షన్ సాధించడం తమకు ఎంతో ఆనందంగా ఉందని నవీన్ అన్నారు. నెల్లూరు జిల్లా డిస్ట్రిబ్యూటర్ అంజనీ పిక్చర్స్ అధినేత పి ఉదయ్ భాస్కర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు మీరందరూ కూడా ఒకసారి ఇలా పెట్టండి. అక్కడ మన కెమెరా ఉన్నారు, ఎక్కడ వచ్చారు? ఉన్నాడు. తీసుకున్నారు. Okay, Nellore Sankranti blockbuster Nellore, let's go. Thank you very much. మా టీం అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. ఒకసారి నేను కూడా మాట్లాడతాను, ఒకసారి మా టీమ్
అసలు ఒక పండగ అయిపోయిన తర్వాత ఇలాంటి క్రౌడ్ చూస్తుంటే నాకు అసలు గుండెలు పగిలిపోతున్నాయి. ఇంత ప్రేమ. Wow, thank you, love and support. ఈయన మాకు చెప్తుంటే నేను అనుకున్నాను, నెల్లూరు వెళ్ళాల్సిందే, వెళ్ళాల్సిందే, వెళ్ళాల్సిందే. ఏంటి అనుకుంటే ఇక్కడికి వచ్చాక నాకు అర్థమైంది ఏంటి ప్రేమ. ఓ my God, ఇంత సపోర్ట్, ఇంత సపోర్ట్ మీరు మాకు ఇచ్చినందుకు, మా కథని, మా హార్డ్ వర్క్ ని మీరు నమ్మినందుకు మీ అందరికీ చాలా చాలా thanks. Thank you so much for supporting us. Love you guys.
మా సినిమా డైరెక్టర్ మారికి ఒకసారి వేసుకోండి.
ఆయన.
వచ్చాం. సో మీలో చాలామంది అడగచ్చు, ఏంటి నెల్లూరు, ఇందాక నేను క్రౌడ్ ఆడియన్స్ రియాక్షన్స్ మీరు చూశారు కదా థియేటర్లో. సో నెల్లూరుతో నాకున్న అనుబంధం అలాంటిది. నేను నా ఫస్ట్ సినిమా ఏజెంట్ సాయి శ్రీనివాస్ ఆత్రేయ, మీరు గాంధీ బొమ్మ వెజిటబుల్ మార్కెట్కి వెళ్ళి ఏజెంట్ సాయి శ్రీనివాస్ ఆత్రేయ ఎవరు అంటే ఎవరు అని చెప్తారు. So world famous detective. So నా జర్నీ తెలుగు సినిమా ఇండస్ట్రీలో హీరోగా నా జర్నీ ఒక విధంగా చెప్పాలంటే నెల్లూరుతోటే మొదలైంది. సో అందుకే నాకు ఎప్పుడూ ప్రతి సినిమా మా డిస్ట్రిబ్యూటర్ భాస్కర్ గారు ఇక్కడ ఉన్నారు
అంత నెల్లూరు అనుకుంటా సార్ మీది.
అవును, చాలా మంది అంటారు అది.
నెల్లూరు.
అంటుంటారు. ఆయన నా సినిమాలన్నీ డిస్ట్రిబ్యూట్ చేశారు. సో అన్ని 3 సినిమాలు, 4వ సినిమా ఇది వరుసగా బ్లాక్ బస్టర్. సో నెల్లూరులో ప్రతి సినిమా డిస్ట్రిబ్యూషన్ పరంగా మీరు చెప్పండి, మళ్ళీ నేను చెప్తే. సో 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 ఇలా నెల్లూరు నుంచి నాకు ఇంత లవ్ వస్తున్నప్పుడు
5 డేస్ మనకు వర్కౌట్ అయిపోయింది సార్ సినిమా, రికార్డ్ బ్రేక్ అది. 5 days Work out కావడం అంటే మామూలు జాతిరత్నాలు 3 రోజులు, అప్పుడు తక్కువ బడ్జెట్, ఇది కొంచెం ఎక్కువ బడ్జెట్ కదా.
record break. Thank you, thank you so much, thank you. పండగ ప్లస్ పండగ కదా, కాంపిటీషన్ చాలా ఎక్కువ ఉంది.
కాంపిటీషన్ మన ఫుల్ పెట్టి కూడా
సో అయినా మా సినిమా అన్ని 4వ రోజుకే మొత్తం వరల్డ్ వైడ్, నెల్లూరులోనే కాదు, 4వ రోజుకే డిస్ట్రిబ్యూటర్స్, ఎగ్జిబ్యూటర్స్ ఎక్కడెక్కడైతే సినిమా కొన్నారో అందరికీ బ్రేక్ ఈవెన్ అయిపోయి ఈరోజు అందుకే నాకు నెల్లూరుతో ఈ సంతోషం పంచుకోవాలనుకొని ఇక్కడికి వచ్చాను. అండ్ ఇంకో వెరీ వెరీ బ్యూటిఫుల్ థింగ్ ఏం జరిగిందంటే, మధ్యాహ్నమే మా సినిమా ప్రపంచవ్యాప్తంగా 100 కోట్ల గ్రాస్ దాటింది. సో నా మొదటి 100 కోట్ల సినిమా ఇది. సో నాకు ఇంత ప్రేమ, అభిమానం, ఇంత కాంపిటీషన్లో ఇన్ని పెద్ద పెద్ద సినిమాలు వస్తున్నా కూడా మా సినిమా అనగనగా ఒక రాజుని అలా జాగ్రత్తగా చూసుకొని హౌస్ఫుల్స్ నింపి ప్రతి చోట లాస్ట్ 4 డేస్లో మీరు ఎక్కడికి వెళ్ళినా థియేటర్స్ టికెట్స్ దొరకట్లేవని మా రిలేటివ్స్ నన్ను తిట్టడం, ఏ ఆర్టిస్ట్ కన్నా ఏ హీరో కన్నా టికెట్ దొరకట్లేవు అంటే దానికన్నా ఆనందం ఇంకేం ఉండదు. సో అలాంటిది ఇంత విజయాన్ని అందించిన తెలుగు ప్రేక్షకులందరికీ ప్రపంచవ్యాప్తంగా అండ్ నెల్లూరు ప్రజలందరికీ కూడా నేను చాలా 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 thanks చెప్పుకుందామని పర్సనల్గా మీట్ అవ్వడానికి వచ్చాను నేను ఇక్కడికి. అండ్ మా సినిమా యూఎస్లో కూడా మీరు చూస్తే కనుక ఆల్రెడీ 2 మిలియన్కి దారిలో ఉంది. సో ఒక యునానిమస్ బ్లాక్ బస్టర్ సినిమా ఇంకో 2 to 3 weeks run ఉంటుంది అంటున్నారు. సో మీరందరూ ఇంత సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేసినందుకు చాలా చాలా thanks. And మా డైరెక్టర్ మారి ఇక్కడ ఉన్నారు, మా క్రియేటివ్ డైరెక్టర్ చిన్మయ్ ఉన్నారు, వాళ్ళు కూడా మీకు ఏమైనా చెప్పాలంటే చెప్పండి. Want address the media.
Yeah!
Chiranjeevi Balakrishna గారితో పోటీగా మీది సినిమా లేదు లేదు,
అయ్యా,
<laughs>
పోటీ అనేది ఏముండదండి.
ఏం లేదు, ఈక్వల్ ఆర్ఎన్ఎల్ ఒకేసారి.
అంటే నేను చాలాసార్లు ఇంటర్వ్యూలో కూడా చెప్పా, చిరంజీవి గారు నాకు గురువు లాంటి వారు.
యాహ్! <laughs>
అండ్ ఆయన <clears throat> మేము చిన్నప్పుడు సంక్రాంతికి ఆయన సినిమాలు చూసి ఈలేసేవాళ్ళం. సో యాక్చువల్గా ఆయన సినిమాతో పాటు నా సినిమా రిలీజ్ అవ్వడం అనేది నేను చాలా చాలా ఒక గొప్ప విషయంగా, అదృష్టంగా నేను భావిస్తున్నాను, నెంబర్ 1. అండ్ ఆయన ఇందాక ఎవరో చెప్తున్నారు, సో నాకేంటంటే చిరంజీవి గారి సినిమా సూపర్ హిట్ అవడం, ఇటు మా సినిమా సూపర్ హిట్ అవడం, ఇది తెలుగు ప్రేక్షకులు నాకు ఇచ్చిన పెద్ద గిఫ్ట్ అది. సో దాని పోటీ అనేది చాలా చిన్నవాడు, ఎందుకంటే చిరంజీవి గారు బాక్స్ ఆఫీస్ కంటే ఇంకా ముందు ఆయన బాక్స్ ఆఫీసు ఇవన్నిటికంటే చాలా ఎక్కువ ఆయన. సో మాకందరికీ ఒక గురువు లాంటి వారు. సో ఆయన ఎనర్జీ తోటి ఎన్నో ఇయర్స్ అందరిని ఎంటర్టైన్ చేశారు. సో మేము ఏంటంటే ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ ఆయన నేర్పించిన స్కిల్స్, ఆయన నుంచి నేర్చుకున్న కొన్ని ఎలిమెంట్స్ ఇవన్నీ వాడి ఇప్పుడు మేము నెక్స్ట్ జనరేషన్ ఎంటర్టైన్ చేయడానికి సిద్ధమవుతున్నాం. సో దాన్ని ఆడియన్స్ యాక్సెప్ట్ చేసి ఈరోజు నాకు చాలా సంతోషమైన విషయం ఏంటంటే ఈ సినిమాలో మొట్టమొదటిసారి నేను పాట పాడాను, ఒక కమర్షియల్ సెట్ సాంగ్స్కి డ్యాన్సులు వేసాను, Action blocks first time mass బ్లాక్స్కి whistles పడుతున్నాయి.
చాలా అన్నీ first. fight.
సో ఒక కమర్షియల్ హీరోగా నన్ను యాక్సెప్ట్ చేసినందుకు
చాలా.
క్లైమాక్స్ ఎంట్రీ ఎదిరిపోతుంది, బండి మీద రావడం సూపర్.
ఆ! అదే. ఆ! ఎద్దుల బండి మీద.
చాలా రెస్పాన్స్ చాలా బాగుంది.
భలే
ఆ ఎద్దుల బండి క్లైమాక్స్ రెస్పాన్స్ కానీ
ఊహించరు, ఎక్స్పెక్ట్ చేయరు ఆడియన్స్.
ఆ! అదే.
ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు.
అదే.
ఫస్ట్ టైం నేను నర్వస్గా ఉన్నాను, ఎందుకంటే ఫస్ట్ టైం నేను ఒక యాక్షన్ బ్లాక్ ట్రై చేసింది.
యెస్.
సో మా డైరెక్టర్ మారి ఎప్పుడు చెప్తుండేవాడు అనమాట, సార్ ఈ సినిమాలో మీరు కంపల్సరీ మీరు దిగాల్సిందే యాక్షన్లోకి అని.
యాహ్! ఒక ఫైట్. అవును.
నేను మరీ యాక్సెప్ట్ చేస్తారా ఇది అని అంటే, లేదు అసలు మీరు చెయ్యండి చూడండి రేపు ఎలా ఉంది.
జస్ట్ ఇనఫ్.
సో వీళ్ళిద్దరు కన్విక్షన్ కూడా నేను thanks చెప్పుకోవాలి. సో చాలా ఎలిమెంట్స్ దీనిలో వర్కౌట్ అయ్యాయి. సో వాటన్నిటికీ ఫస్ట్ టైం నేను ట్రై చేసిన ఎలిమెంట్స్ ఎలా అయితే ఇప్పుడు ఒక జోగిపేట శ్రీకాంత్ అనే ఒక క్యారెక్టర్ ఆడియన్స్ ఓన్ చేసుకున్నారు, ఏజెంట్ సాయి అని మీరు ఎలా అయితే ఓన్ చేసుకున్నారు, ఇప్పుడు అందరు ఎక్కడికి వెళ్ళినా రాజుగారు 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 అంటున్నారు.
రాజు.
సో రాజుగారు అనే క్యారెక్టర్ ఇంత ఫేమస్ అయిపోయి జనాల్లో అంత ప్రేమ అభిమానం రావడం అనేది నాకు చాలా చాలా సంతోషంగా ఉంది.
<laughs>
మీరు
ఈ సినిమా తీస్తున్నంతసేపు కూడా ఒకటి మాత్రం మా అందరికీ నమ్మకం ఉండేది, మనం ఒక మంచి సినిమా తీస్తున్నాము, కంటెంట్ మీద మాకు చాలా నమ్మకం ఉండేది. కానీ ఎక్కడో ఒక చిన్న భయం కూడా, సంక్రాంతికి వస్తున్నాము, పెద్ద పెద్ద సినిమాలతో వస్తున్నాము, అసలు యాక్సెప్ట్ చేస్తారా? ఎందుకంటే చాలా కొత్త, ఇలా నవీన్ని మీరు ముందు చూడలేదు, ముందు సినిమాలో ఇలాంటి క్యారెక్టర్ కూడా చూడలేదు. చాలా ఈజీగా అతన్ని ప్రేమించవచ్చు, ప్రేమించకపోవచ్చు. సో మేము ఎలా మీకు అందించాలనుకున్నామో అది మీరు అందుకోగలరా, మీరు ఇది చేయగలరా అని ఒక చిన్న డౌట్ ఎక్కడో ఉండేది. ఈవెన్ నైట్ బిఫోర్ రిలీజ్ ఇది వర్కౌట్ అవుతుందా లేదా అని. కానీ ఒకటి మాత్రం మాకుండింది ఏంటంటే, మేము చాలా కృషి చేసాం దీని మీద. రాత్రి పగళ్ళు పడుకోకుండా డే అండ్ నైట్ మేము కానీ మా టీం కానీ ఎంతో పనిచేసాం. ఏంటంటే పర్ఫెక్షన్ అచీవ్ చేయడానికి, దీన్ని ఇంకా పర్ఫెక్ట్ చేయాలి, ఎంత ఏదైనా ఉందా ఉందా, ఒకసారి చూసి, రెండు సార్లు చూసి, మూడు సార్లు చూసి, ఇంత ఇంతమంది.
అంటే ఇది హఠాత్తుగా వచ్చిన సినిమా కాదు.
క్రోర్స్ వచ్చింది, దానికి ఫస్ట్ ఆయన కంగ్రాట్స్. ఇక.
ఇంత కాంపిటీషన్లో పెద్ద పెద్ద సినిమాలు వస్తున్నా కూడా ఇందాక చెప్తున్నారు డిస్ట్రిబ్యూటర్స్ అందరూ, ఏ నవీన్ సినిమా అంటే ఆపుదాం, హోల్డ్ చేద్దాం, థియేటర్స్ ఇద్దాం, అబ్బాయి బాగా చేస్తాడు అని చెప్పి ప్రతి డిస్ట్రిబ్యూటర్, ఎగ్జిబ్యూటర్ ప్రపంచవ్యాప్తంగా తెలుగు రాష్ట్రాల్లో ఎవరైతే నా మీద నమ్మకంతో ఈ సినిమాని రిలీజ్కి మాకు ఆడియన్సెస్కి అందేలా చేశారో చాలా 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 thanks హృదయపూర్వకంగా. మిమ్మల్ని ఎప్పుడూ నేను డిసప్పాయింట్ చేయను. నేను మిమ్మల్ని అందరికీ ఎగ్జిబ్యూటర్స్ కానీ, డిస్ట్రిబ్యూటర్స్ కానీ, ఆడియన్స్కి కానీ నేను ఎప్పుడు చెప్తుంటాను, మీరందరూ కష్టార్జితంలోంచి సేవింగ్స్లోంచి డబ్బులు పెడతారు మాకు టికెట్ మీద. సో అది వచ్చి నవీన్ సినిమా మీద మీరు టికెట్ పెడుతున్నప్పుడు దానికి నేను 1000 రెట్లు కష్టపడి మీకు ఎంటర్టైన్మెంట్ అందించడానికే నా ప్రయత్నం ఉంటుంది. అది మాత్రం నేను గ్యారంటీ ఇస్తాను. ప్రతిసారి మీ ముందుకు ఏదో ఒక కొత్త కథతో వస్తాను. అండ్ నా సినిమా ట్రైలర్ కానీ నా సినిమా వస్తుందని ఎక్కడ కనిపిస్తే మాత్రం టక్కున బుక్ చేసుకొని వచ్చేయండి.
You will not be disappointed.
మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేసే బాధ్యత మాది. So thank you very much once again. ఈరోజు ఇక్కడ ఈ ఇంటర్వ్యూకి వచ్చినందుకు కూడా thanks. And మీరు ఇంకా ఎవరన్నా, ఇది జస్ట్ 5th day మాత్రమే, మనం ఆల్రెడీ ఒక సూపర్ బ్లాక్ బస్టర్ అందుకున్నాం, కానీ 5వ రోజు మాత్రం ఇంకా లాంగ్ రన్ ఉంది సినిమాకి. సో నెక్స్ట్ 2 వీక్స్ కూడా మీరు ఇలానే వచ్చి ఎంజాయ్ చేయాలి. ఇంకా చూడని వాళ్ళు ఎవరు ఉంటే వెంటనే వెళ్ళి చూసేసేయాలి. థియేటర్స్లో ఒక నవ్వుల పండగ ఉంది, ఇమోషన్స్ కానీ అన్నీ వర్కౌట్ అవుతున్నాయి థియేటర్ అంతా. ఎందుకంటే మనం ట్వీట్ నమ్ముతాను. సో నేను యూట్యూబ్ వీడియోస్ చేసినప్పటి నుంచి కూడా నేను యూట్యూబ్లో చాలా వీడియోస్ సక్సెస్ఫుల్ అవడానికి కారణం తిరిగి ఆలోచిస్తే, ఇప్పుడు ఎంతైతే నేను కష్టపడతానో, ఒక 100 కోట్ల సినిమాకి ఎంత కష్టపడతానో ఆ 10 నిమిషాల వీడియోకి కూడా నేను అంతే కష్టపడతాను. సో అది నేను రాజమౌళి గారి దగ్గర నుంచి నేర్చుకున్న క్వాలిటీ అది. సో అది డెఫినెట్గా ఆయన మా సినిమా చూడాలని కోరుకుంటున్నాను ఫస్ట్ యాజ్ అన్ ఆడియన్స్. ఎందుకంటే నా ప్రతి సినిమా ఆయన చూడాలి, ఆయన రియాక్షన్ తెలుసుకోవాలని ఉంటుంది. మిస్ శెట్టి టైంలో కూడా మీరు చూస్తే కనుక జాతిరత్నాలు మిస్ ఆయన ట్వీట్ చేశారు <coughs> సినిమాకి. సో ఆయన కానీ, మహేష్ గారు కానీ, అల్లు అర్జున్ గారు కానీ, తారక్ అన్న కానీ, వీళ్ళందరూ ఇంకా సినిమా చూసి వీళ్ళ రియాక్షన్ ఏంటో తెలుసుకోవాలని ఉంది నాకు. So thank you.
Sir, పెద్ద పెద్ద హీరోయిన్స్ చేశారు కదా ఇప్పుడు దాకా చేసిన.
ఏ హీరోయిన్ అంటే ఇష్టం సార్?
సారీ, ఏంటి? ఏదో హీరోయిన్, ఎవరో హీరోయిన్ తలుచుకుంటున్నట్టుంది. నాకు అన్ని హీరోయిన్స్ ఇష్టం అండి. నాకు నేను పనిచేసిన హీరోయిన్స్ అందరితో నాకు కెమిస్ట్రీ వర్కౌట్ అయింది, ఆడియన్స్ బాగా యాక్సెప్ట్ చేశారు. సో నాకు హీరోయిన్స్ అందరూ ఫేవరెట్సే. నన్ను అడిగితే అయితే ఎవరన్నా డైరెక్టర్ మారియో కాదు చిన్మయ కానీ ఒక మల్టీ స్టారర్ రాసి ఈ నలుగురు హీరోయిన్స్ పెట్టి నాతో సినిమా తీస్తే అది నాకు డ్రీమ్ ప్రాజెక్ట్ అవుతుంది.